హరి ఓం శ్రీ గురుభ్యో నమః. అవిద్యానాం అంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారణాసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. మనం మొత్తం మీద నిన్నటికి కార్యక్రమాన్ని పూర్తి చేసుకునేసరికి నిన్న కథా కార్యక్రమాన్ని వచ్చినటువంటి పుణ్యకీర్తి తన శిష్యుడైనటువంటి వినయకీర్తి, విజ్ఞాన కౌముది ఈ ముగ్గురు కలిసి వాళ్ళు కాశీక్షేత్రానికి వచ్చి సౌగత శాస్త్రం చెప్తూ సౌగత మతాన్ని ఎలా వ్యాపింపచేయాలో అలా వ్యాపింపచేసేశారు. వాళ్ళు వచ్చినటువంటి పని వాళ్ళు దిగ్విజయంగా పూర్తి చేసేస్తున్నారు. ముగ్గురు కలిసి భలే మంచి పని చేసేశారండి. దీనికి ముందే గ్రౌండ్ ప్రిపేర్ చేసేసి వెళ్ళిపోయాడు ఆ వచ్చినటువంటి గణపతి, శివుడి పెద్ద కొడుకు. ఆ కాశీక్షేత్రంలో వర్ణములున ఆశ్రమంబులు వరుస తప్పే, వేద వేదాంగ శాస్త్రముల్ విన్నబోయే, శైవపక్షంబు కృష్ణపక్షంబు జడియే, వృద్ధి పొందెన్ అధర్మంబు విశ్వమునను.
ఆ రాజ్యంలో ఇంకా వర్ణాశ్రమ ధర్మాలు లేవు, వేదాలు వేదాంగాలు శాస్త్రాలు ఏవీ లేవు. మరేం చేస్తున్నారు ఆ రాజ్యంలో వాళ్ళు అంటే, ఆ రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ కూడా చక్కగా సౌగత శాస్త్రం చదువుకుంటున్నారు. పాపం ఈ జరుగుతున్న సంఘటనలు ఏవీ దివోదాసుకు తెలియవు. గణపతి ఆయన్ని కొద్ది రోజులు రాజ్యానికి దూరంగా ఉండమని చెప్పాడు కదా, అందుకని ఆయన దూరంగా ఉన్నాడు. ఒక పక్క రాజ్యంలో ఉత్పాతాలు పెరిగిపోతూ ఉంటే మరో పక్క దివోదాసు దుఃఖపడుతున్నాడు. ఈ స్థితిలో గణపతి చెప్పినటువంటి 18వ రోజు వచ్చింది. ఇన్నాళ్ళు వీధుల్లోనూ వాడల్లోనూ తిరిగి ఉపన్యాసాలు చెప్పిన పెద్దాయన ఇప్పుడు దివోదాసు దగ్గరకు వచ్చాడు. డుండిభట్టారకుడు చెప్పినట్లే 18వ రోజున వచ్చాడు. దివోదాసు అనుకున్నాడు, అబ్బా, డుండిభట్టారకుల వారు చెప్పింది సరిగ్గా జరిగింది, ఖచ్చితంగా జరిగింది అనుకున్నాడు. ఇప్పుడు మాత్రం శ్రీమన్నారాయణుడు బ్రాహ్మణ వేషంలోనే వచ్చాడు. వచ్చినటువంటి ఆ బ్రాహ్మణుడికి దివోదాసు నమస్కారం చేశాడు, అర్ఘ్యపాద్యాదులిచ్చాడు. ఒక ఉచితమైనటువంటి సింహాసనం మీద ఆసీనుని గావించి అడుగుతున్నాడు దివోదాసు. దివోదాసుకి కూడా తెలిసింది తన రాజ్యంలో తన ప్రమేయం లేకుండానే అధర్మం ప్రబలి ఉంది అని, మొత్తానికి ధర్మలోపం ఏర్పడింది అని దివోదాసుకి తెలిసింది. అలా తెలిసిన తర్వాత వచ్చినటువంటి బ్రాహ్మణుడితోటి అడుగుతున్నాడు దివోదాసు, బడలు పడితి రాజ్యభారంబు భరించి పొడమెన్ మది విరక్తి భూసు పర్వా, ఏమి చేయువాడన్ ఎక్కడకేగుదున్ ఏమి దిక్కు నాకు ఎరుగ చెప్పు. మొత్తానికి ఒప్పేసుకుని అడిగేశాడు ఆయన. శ్రీనాథ కవి సార్వభౌముడు ఎంత చక్కగా అడిగించాడు. ఆయనకి ఇప్పటికీ ఇంకా రాజ్యం చెయ్యాలి అని అనిపించలేదుట, విరక్తి పుట్టిందిట. రాజ్య పరిపాలన చేస్తూ చేస్తూ అలసిపోయాను మహానుభావ, రాజ్యం అంటే నాకు విరక్తి పుడుతోంది అంటే ఆ దివోదాసు అలా అనుకునేలాగా ఏర్పాటు చేశారు వచ్చినటువంటి గణపతి, మహాలక్ష్మి సమేతంగా వచ్చినటువంటి శ్రీ మహావిష్ణువు. దివోదాసు అంటాడు, ఒకానొకప్పుడు పంచభూతముల యొక్క పని కూడా నేనే చేసేయగలను అని అనుకున్నాను. కానీ ఈనాడు నా ప్రమేయం లేకుండానే రాజ్యంలో అధర్మం పడసూపింది, ఉత్పాతాలు కనబడ్డాయి. అంటే ఇంక నా సమర్థత ఏమిటి అనే ప్రశ్న వచ్చింది.
వైరాగ్యం వచ్చింది. ఈ వైరాగ్యం నిలబడేలాగా చేసినటువంటి వాడు గణపతి. రాజుగారి హృదయంలో ఆవేశ రూపంలో గణేశుడు తిష్ట వేశాడు. అందువల్ల వైరాగ్యం ఏర్పడింది. ఏర్పడి వచ్చినటువంటి బ్రాహ్మణుడితో అన్నాడు, అయ్యా, ఇంతకాలం రాజ్యభారం వహించి అలసిపోయాను. అసలు ఇక్కడ శ్రీనాథ కవి సార్వభౌముడైతే రాస్తాడు, ఆ కపట బ్రాహ్మణునకిట్లని ఏ అంటాడు, కపట బ్రాహ్మణుడు అంటాడు. అది నిజమే కదండి. నా మనస్సులో విరక్తి పుట్టింది, మీరే చెప్పండి, నేనిప్పుడు ఏం చెయ్యాలి, నేనిప్పుడు ఎక్కడికి వెళ్ళాలి, నాకు దిక్కు ఏమిటి, దయతో చెప్పండి. ఎందుకంటే మా ఢుంఢి భట్టారకుడు చెప్పాడు, 18వ రోజున ఒక మహానుభావుడు వస్తాడు అని. మహానుభావ, నువ్వు వచ్చావు. ఈ 18 రోజుల్లో ఎంతో జరిగిపోయింది, ఎన్నో ఉత్పాతాలు ఎదురయ్యే రాజ్యంలో ధర్మభ్రష్టం అయిపోయింది. కాబట్టి నాకు ఇంకా విరక్తి పుట్టింది. ఇప్పుడు నేను ఏమి చెయ్యాలో నువ్వే చెప్పు. నువ్వు ఏది చెప్తే అది నేను చేస్తాను. నేనేమైపోయినా పర్వాలేదు, కానీ నా రాజ్యం మాత్రం క్షేమంగా ఉండాలి. పైగా నేను ఆలోచించుకుంటున్నాను, నేనేమైనా తప్పులు చేశానా అని. కానీ నాకు తెలిసి నేనేం తప్పు చెయ్యలేదు, నేను ధర్మబద్ధంగానే ఉన్నాను. అయితే ఒక్క తప్పు మాత్రం చేశానని ఒప్పుకుంటున్నాను అన్నాడు. నా రాజ్యంలో ప్రజలకు పంచభూతాల నుండి సహాయ నిరాకరణ జరిగితే నేనే పంచభూతముల కింద మారి నా ప్రజలను కన్నబిడ్డల్లాగా పరిపాలించాను తప్ప నేను ఎప్పుడూ ధర్మమును తప్పలేదు. దేవతలను తృణీకరించినటువంటి ఒక్క అపరాధం తప్ప ఇంకా నేను ఏ అపరాధము చెయ్యలేదు. నేను ఒప్పుకుంటున్నాను, ఇప్పుడు దేవతలను తృణీకరించి ఆ ఒక్క తప్పు మాత్రం చేశాను. ఈవేళ నేను చేసుకున్నటువంటి అదృష్టం నా మీద ఈశ్వరుడి యొక్క సంపూర్ణ కృపా కటాక్ష వీక్షణములు ఉండడం వలన మీలాంటి గొప్పవారి, మీ ఇంతటి గొప్పవారి యొక్క దర్శన భాగ్యం కలిగింది. మీలాంటి వారి దర్శన భాగ్యం నాకు కలిగింది. మహాదేవుడు ఆ మృత్యుంజయుడు త్రిపురాసురుణ్ణి, శ్రీమన్నారాయణుడు బలిచక్రవర్తిని, ఇంద్రుడు వృత్రాసురుణ్ణి ఎలా అయితే వంచనతో దెబ్బతీశారో ఇప్పుడు దేవతలు నా మీద అలాంటి పని చెయ్యబోతున్నారు. ఎందుకంటే బలవద్విరోధంబు దుస్తరంబుగుట అంటాడు.
ఇప్పుడు బలవద్విరోధంబు దుస్తరంబుగుట ఇప్పుడు ఎరుంగబుడియే అని రాస్తారు శ్రీనాథ కవి సార్వభౌములు. వచ్చినటువంటి శ్రీ మహావిష్ణువుతోటి దివోదాస్ అంటున్నాడు, భగవద్విరోధంబు దుస్తరంబుగుట ఇప్పుడు ఎరుంగబడియే. దేవతతో విరోధం మంచిది కాదు, ఆ భగవద్విరోధం దుస్తరం అవ్వడం ఇప్పుడు నాకు తెలిసి వచ్చింది, ఇప్పటికి తెలిసింది తగాడికి. ఏం ఆనాడే రాజ్య పరిపాలన చెయ్యవయ్యా అంటే అలాగే చేస్తానండి అని అంటే సరిపోయేది కదా. మనకి చూడండి, కొన్ని కొన్ని ప్రకటనలు ఉంటాయి, అవి మనల్ని చాలా ఆకర్షిస్తూ ఉంటాయి. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అంటాడు. తీరా దుకాణం దగ్గరికి వెళ్ళాక ఒకటి కొన్నాను కదా ఇంకొకటి ఇవ్వండి అని అడిగితే, ఏమండి కింద చిన్న చిన్న అక్షరాలతో కనబడి కనబడకుండా షరతులు వర్తిస్తాయని ఉంది, చూసుకోలేదా అంటాడు. తీరా మనం అది చూస్తే అక్కడ కనీసం 10 కొన్న వాళ్ళకి మాత్రమే ఈ అవకాశం ఉంటుంది అని అలా ఈయన కూడా షరతులు విధించాడు. అలా షరతులు పెట్టకపోతే ఈయన రాజ్యపాలన ఎప్పటికీ పూర్తవుతుంది? అందుకని తన పరిపాలన అంతం కావడానికి ఆనాయుడే ఆయన షరతు పెట్టుకున్నాడేమో అన్నట్టు అనిపిస్తుంది కదా మనకి. సరే, వచ్చినటువంటి శ్రీ మహావిష్ణువుతోటి తను విన్నవించుకున్నాడు. దానికి శ్రీ మహావిష్ణువు చెప్పినటువంటి సమాధానం, ఆయన ఇచ్చినటువంటి సలహాలు దివోదాసికి ఏవైతే ఇచ్చాడో అవన్నీ కూడా మనం రేపటి కథాభాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.